నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం ఐశ్వర్యవంతులు అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ఐశ్వర్యంలో మునిగి తేలేవారు అనమాట. ఐశ్వర్యవంతులు ఎలా అవుతారు? జన్మ జాతకంలో అంటే పుట్టినప్పుడు స్త్రీ కానీ పురుషులు కానీ లగ్నంలో 9వ స్థానాధిపతి, అలాగే జీవన స్థానాధిపతి, లగ్నాధిపతి ఎక్కడెక్కడ ఉంటే ఈ అదృష్టం అనేది ఈ జాతకులకు వస్తుంది. పుట్టినప్పటి నుండి ఏ దశాకాలంలో వీళ్ళు ఐశ్వర్యవంతులుగా మారుతారు, ఐశ్వర్యం లేకపోయినా ఆ యొక్క దశాకాలంలో ఐశ్వర్యవంతులుగా ఎప్పుడు అవుతారు అనేది మనం చూద్దాం. ఇప్పుడు లగ్నం మిథున లగ్నమై లగ్నం ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఈ ఫలితం అనేది ఉంటుంది. ముందు అది తెలుసుకుందాం. లగ్నం పునర్వసు 3 మీద కానీ, మృగశిర 2 మీద కానీ, ఆరుద్ర 1, 4 మీద కానీ లగ్నమై ఉండాలి. అప్పుడు మాత్రమే లగ్న బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా 9వ స్థానాధిపతి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9వ స్థానాధిపతి శని. 9వ స్థానాధిపతి శని లగ్నంలో అంటే మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశిలో ఉంటే శనికి ఏం పెద్ద బలం లేదు. కానీ నక్షత్ర పాదాల మీద నవాంశంలో బలం అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు శని మృగశిర 3 మీద తీసుకుందాం. మృగశిర 3 మీద శని ఉంటే నవాంశంలో ఇక్కడ ఉంటాడు తులలో శని, 100% బలం. అలా లేదు, ఆరుద్ర 2, 3 మీద ఉన్నాడు అనుకున్నాం. ఆరుద్ర 2, 3 మీద శని ఇక్కడ ఉంటాడు, 3 మీద ఇక్కడ ఉంటాడు. అప్పుడు 75% బలం, 75% బలం. ఇందాక నవాంశం గురించి చెప్పాను. అదేవిధంగా బుధుడిని తీసుకుందాం. జవరు బుధుడు లగ్నాధిపతే. లగ్నాధిపతి ఎంత బలం ఉంటాడు, ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే బలం ఉంటాడు అనేది విషయాన్ని మనం ముందు తెలుసుకోవాలి. అయితే బుధుడు లగ్నాధిపతి అయ్యి మృగశిర 2 మీద బుధుడు ఉన్నాడు అనుకున్నాం. అప్పుడు బుధుడు ఇక్కడ ఉంటాడు నవాంశంలో, 100% బలం. అదేవిధంగా అక్కడ లేడు, పునర్వసు 3 మీద ఉన్నాడు అనుకున్నాం. నవాంశంలో మళ్ళీ బుధుడు ఇక్కడే ఉంటాడు నవాంశంలో, అప్పుడు 75% బలం. అర్థమైందా? ఈ విధంగా నక్షత్ర పాదాలు అనేటివి ఖచ్చితంగా ఉండాలి. నక్షత్ర పాదాల మీద ఏ గ్రహాలు ఉన్నాయో అవి నవాంశంలో ఎంత బలం ఉన్నాయో అంతే ఫలితం అనేది ఉంటుంది. కానీ ఇలా ఉంది మాకు, కానీ మేము ఇంకా పేదవారుగా ఉన్నాము అంటే ఆ దశ వచ్చినప్పుడు ఖచ్చితంగా గురు మహర్దశలో 16 సంవత్సరాలు, అలాగే శని మహర్దశలో 19 సంవత్సరాలు, అదేవిధంగా బుధ మహర్దశ ఏ దశ వచ్చినా కూడా యుక్త వయసులో కానీ మంచి వయసులో కానీ 17 సంవత్సరాలు ఈ దశల్లో వీళ్ళ జీవితం అనేది మలుపు తిరుగుతుంది. మలుపు అంటే పేదవాళ్ళుగా పుట్టిన ఐశ్వర్యవంతులు అవుతారు. ఒకసారి ఐశ్వర్యవంతులు అయిన తర్వాత మళ్ళీ కింద పడిపోయే అవకాశం అనేది ఉండదు. <clears throat> దాన్ని అదేవిధంగా మెయింటైన్ చేస్తారనమాట. మిగతా దశలు ఈ 3 దశల్లో ఏ దశ జరిగినా కూడా ఐశ్వర్యవంతుడు స్త్రీ కానీ పురుషులు కానీ ఐశ్వర్యవంతులు అవుతారనమాట. చూడండి, మళ్ళీ లగ్నం నుండి 9వ స్థానాధిపతి లగ్నంలోకి వచ్చి, 10వ స్థానాధిపతి కుటుంబ స్థానంలోకి వచ్చి, గురువు ఆ నక్షత్ర పాదాల మీద ఉండి వాళ్ళు మళ్ళీ నవాంశంలో బలము కలిగి, అంటే అశ్లేష 1 మీద గురువు ఎక్కడ ఉంటాడు నవాంశంలో, అశ్లేష 4 మీద గురువు ఎక్కడ ఉంటాడు నవాంశంలో, 75%, 75%. అర్థమైందా? పునర్వసు 4 మీద ఉంటే 100% గురువు ఇక్కడే ఉంటాడు, 100%. మామూలుగా ఇక్కడ ఉన్నా కూడా 100%. కానీ మిగతా నక్షత్ర పాదాల మీద ఉంటే కొంచెం ఫలితాలు తక్కువగా ఉంటాయి. కానీ ఈ నక్షత్ర పాదాల మీద ఉంటే ఖచ్చితంగా 100% అనేది వాళ్ళ యొక్క దశాకాలంలో ఖచ్చితంగా ఐశ్వర్యవంతులు అవుతారు, లేదా పుట్టుకతోనే ఐశ్వర్యవంతులుగా ఉంటారు. ఏదైనా ఒక దశ, శని దశలో పుట్టినా కానీ, లేదంటే గురు దశలో పుట్టినా కానీ, బుధ దశలో పుట్టినా కానీ పుట్టుకతోనే ఐశ్వర్యవంతులుగా జీవిస్తారు. అప్పుడు వీళ్ళకు చిన్న వయసు కాబట్టి అది తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది ఆ దశ. అప్పుడు తల్లిదండ్రులు పేదవాళ్ళుగా ఉండి ఉన్నతంగా ఐశ్వర్యవంతులు అయిపోతారు. అది ఒక శిశువు జన్మిస్తానే ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. శిశువు జన్మించిన వెంటనే ఈ విధంగా లగ్నంలో గ్రహాలు, లగ్నం 9వ స్థానాధిపతి 10వ స్థానాధిపతి కుటుంబ స్థానంలోకి వచ్చి ఈ విధంగా నక్షత్ర పాదాల మీద ఉంటే ఖచ్చితంగా స్త్రీ పుట్టినా పురుషుడు పుట్టినా కూడా వీళ్ళు పేదవాళ్ళుగా ఉండి ఐశ్వర్యవంతులు అవుతారనమాట, తల్లి కానీ తండ్రి కానీ. ఆ విధంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణగా అదేవిధంగా మనం తల్లిని తీసుకుందాం. ఇప్పుడు బుధుడు మాతృస్థానాధిపతి, ఆయన కూడా లగ్నంలో ఉన్నాడు, తల్లి బాగుంది 100%. అదేవిధంగా తండ్రిని తీసుకున్నాం, తండ్రి కూడా లగ్నంలో ఉన్నాడు, ఈ నక్షత్ర పాదాల మీద 100% బాగున్నాడు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పుడు ఈ దశ అనేది తల్లిదండ్రులకు వర్తిస్తుంది 100%. జీవనస్థానం తీసుకున్నాం, జీవనస్థానాధిపతి ఎవరు? జీవన కర్మం, స్థానం, వృత్తి, వ్యాపారం, బిజినెస్ అంటాం కదా, అది గురువు. ఆయన కుటుంబ స్థానంలోకి వచ్చాడు. అప్పుడు ఆటోమేటిక్గా జీవనం శిశువుకు ఉండదు కాబట్టి శిశువు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా తల్లికి కానీ తండ్రికి కానీ ఈ దశ అనేది వర్తిస్తుంది. జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా వాళ్ళకి ఆ దశాకాలంలో అనుకోని విధంగా ఐశ్వర్యవంతులు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆ కుటుంబంలో ఈ శిశువు వల్ల ఐశ్వర్యవంతులు అవుతారు, అది స్త్రీ జన్మించిన పురుషులు జన్మించిన. ఇదే విధంగా మనకు శని ఇప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్లో కూడా గురువు ఈ కర్కాటకంలోకి వచ్చాడు అనమాట. వచ్చిన తర్వాత ఈ విధంగా మనం కూడా ఈ లగ్నంలో జన్మించే విధంగా, గురువు ఇక్కడ ఉండే విధంగా, జీవనస్థానం ఇక్కడ ఉండే విధంగా, ఆ విధంగా కూడా మనం ప్లాన్ చేసుకొని కూడా ఒక శిశువును జన్మించేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ముందుగానే ఫ్యూచర్ అంత ఫ్యూచరు ముందే ప్లాన్ చేసుకోవచ్చు. లగ్నం ఏది కావాలి, మన గురువు ఎక్కడ ఉన్నాడు, జీవనస్థానం అది కావాలనుకున్నప్పుడు, కుటుంబ స్థానంలో గురువు రావాలనుకున్నప్పుడు ఈ విధంగా కూడా మనం ఒక శిశువుకు జన్మించే అవకాశం ఒక డాక్టర్తో చెప్పి మాకు ఈ టైంలో మాకు శిశువు డెలివరీ కావాలని చెప్పి మాట్లాడుకొని చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ విధంగా ఉంటుంది కుటుంబ స్థానం కూడా ఇంత బలం అవుతుంది. ఈ విధంగా కూడా చేసుకునే దానికి అవకాశాలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు మాతృస్థానం అలాగే తండ్రి స్థానం చూసాము. ఇప్పుడు జీవనస్థానం 3 స్థానాలు అయిపోయినాయి. ఇంకా కలత్ర స్థానం కూడా ఎవరు? మిథున లగ్నానికి గురువు కలత్ర స్థానాధిపతి. కలత్ర స్థానాధిపతి కూడా గురువు పునర్వసు 4 మంది ఉండాలంటే భార్య కూడా ఎక్కడ ఎనుక దొరకకుండా ఉండే పరిస్థితిలో భార్య కూడా వస్తుంది. స్త్రీకి అయితే భర్త కూడా మంచివాడు వస్తాడనమాట. ఆ విధంగా కూడా ఇక్కడ మాతృస్థానం, కలత్ర స్థానం, భార్య, జీవనస్థానం, పితృస్థానం ఇంకా సరిపోయింది జీవితానికి. ఇంకేముంటాయి? ఇంకా ఉంటే పుత్రస్థానం. పుత్రస్థానాధిపతి ఎవరు? శుక్రుడు. పుత్రస్థానాధిపతి శుక్రుడు. ఇక్కడ చూద్దాం, ఐదవ స్థానాధిపతి పుత్రస్థానకారకుడు కాబట్టి శుక్రుడు. శుక్రుడు ఎక్కడ ఉండాలి? శుక్రుడు కూడా ఇక్కడ జీవనస్థానంలో ఉన్నాడు అనుకున్నాం. ఉదాహరణకి శుక్రుడు ఎక్కడ ఉన్నాడు అనుకున్నాం. అప్పుడు ఇంకా చూడవలసిన పని లేదు. అతని జీవితంలో ఏది కూడా కానీ తల్లి తండ్రి బలం, ఆ భార్య బలం, పుత్రుడు బలం, అన్ని బలాలు ఉన్నాయి. ఇంక చూసుకోవడానికి ఏముంది? ఏమీ ఉండదు. అయితే పుత్రుడు ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి ఇక్కడ అంటే చిత్తా 3 మీద కానీ శుక్రుడు, అది కూడా చూసుకోవాలిగా. స్వాతి 4 మీద కానీ శుక్రుడు ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా చిత్తా 3 మీద ఉంటే శుక్రుడు మళ్ళీ నవాంశంలో ఎక్కడే ఉంటాడు. స్వాతి 4 మీద ఉంటే శుక్రుడు నవాంశంలో ఇక్కడ ఉంటాడు 100% బలంతో. ఇక్కడ 75% బలంతో ఉంటాడు శుక్రుడు. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు కూడా కానీ ఒక గ్రహం ఉంది అనుకున్నాం, ఆ గ్రహం ఏ నక్షత్ర పాదాల మీద ఉంది, అది నవాంశంలో ఎక్కడ ఉంటుంది అని ముందుగానే మనం తెలుసుకోవాలి. నవాంశం అనేది సపరేట్గా ఉంటుంది. ఇదే విధంగా రాసుకున్న దానికి కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడే మనం చూడగానే ఈ నక్షత్ర పాదాలు చూసి మనం నవాంశంలో ఎంత బలం ఉందనేది మనం డిక్లేర్ చేసుకోవచ్చు. చేసుకొని చూసుకొని ఆ ఫలితాన్ని అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇంకా అది అయిపోయింది. ఇప్పుడు మాతృస్థానం అయిపోయింది, కలత్రస్థానం భార్య భర్త అయిపోయింది, పుత్రస్థానం అయిపోయింది, తండ్రి స్థానం అయిపోయింది, జీవనస్థానం అయిపోయింది. ఇంకా లాభస్థానాధిపతి. లాభస్థానాధిపతి ఎవరు? కుజుడు. కుజుడిని తీసుకున్నాం. కుజుడు ఎక్కడుంటే బలం ఉంటాడు, ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే బలం ఉంటాడు అనేది తెలుసుకుందాం. కుజుడు అశ్విని 1 మీద ఉన్నా కానీ, లేదు భరణి 4 మీద ఉన్నా కానీ కుజుడు యొక్క బలం, అశ్విని 1 మీద ఉంటే కుజుడు మళ్ళీ ఇక్కడే ఉంటాడు 75% బలం. భరణి 4 మీద ఉంటే ఇక్కడ వస్తాడు, భరణి 4 మీద నవాంశంలో కుజుడు.
అప్పుడు 75% అది కూడా బలమే, ఇది కూడా 75% బలమే నవాంశంలో కూడా. ఇప్పుడు గ్రహాలన్నీ కూడా ఉచ్చం స్వక్షేత్రంలోకి వెళ్ళిపోయినాయి అనమాట, ఎక్కడ కానీ మైనస్ పాయింట్ లేకుండా. అక్కడ మనకేమైంది, ఏ గ్రహాలు కానీ ఉచ్చం స్వక్షేత్రం, అలాగే లాభస్థానాధిపతి జీవనస్థానాధిపతి అయిపోయింది. ఇంకెవరు సహోదర స్థానాధిపతి ఉన్నాడు, లేదా కుటుంబ స్థానాధిపతిని తీసుకున్నాం. కుటుంబ స్థానాధిపతి చంద్రుడు, కుటుంబ స్థానాధిపతి చంద్రుడు రెండో స్థానాధిపతి కారకుడు. తృతీయ స్థానాధిపతి అంటాం, కుటుంబ స్థానాధిపతి అంటాం, రెండో స్థానాధిపతి అంటాం, రకరకాలుగా అంటాం. ఈయన ఎక్కడ ఉండాలి? ఈయన కుటుంబ స్థానాధిపతి కాబట్టి కుటుంబ స్థానంలోనే తీసుకుందాం. కుటుంబ స్థానంలోనే పునర్వసు 4 పైన, అంటే జన్మ నక్షత్రం పునర్వసు 4 పైన వచ్చినా కానీ, లేదా అశ్లేష 1, అశ్లేష 1 4 మంది ఉన్నా కానీ శుభరాశిలోకి వెళ్ళిపోతాడు అనమాట. అశ్లేష 1 మీద నవాంశంలో ఎక్కడ వస్తాడు, అశ్లేష 4 మీద ఎక్కడికి పోతాడు నవాంశంలో. కాబట్టి బుధ నక్షత్రం కాబట్టి కుటుంబ స్థానం కూడా బ్రహ్మాండంగా ఉందని తెలుసుకోవచ్చు. ఇంకా సహోదర స్థానం మూడవ స్థానం, సహోదర స్థానాధిపతి ఎవరు? రవి. ఇంకా సహోదరులు ఎలా ఉంటారు? రవి ఎక్కడే ఉన్నాడు అనుకున్నాం. రవి ఎక్కడే ఉంటే సహోదరులు 75% బలంతో ఉంటారు. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఆ 75% బలంతో ఉంటారు. అదే కాదు, రవి ఎక్కడున్నాడు అనుకున్న లాభస్థానంలోకి పోయి 100% బలం, నక్షత్ర పాదాలు అనేట్టు చెప్తాను, 100% బలం కలిగి ఉంటారు సహోదరులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు. అంటే ఒక బలం అనేది ఆ విధంగా ఉండాలి, వాళ్ళ కమ్యూనికేషన్ అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట సహోదరులది. అప్పుడు ఇక్కడ ఉంటే ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మక, ఇక్కడ మక ఉంటుంది, మక 1 మీద ఉన్నాడు అనుకోండి రవి, నవాంశంలో ఎక్కడ ఉంటాడు. అలా కాదు, మక పోయింది, పుబ్బ, పుబ్బ 1 మీద ఉన్నా కూడా అదే నవాంశంలో వచ్చి మళ్ళీ ఇక్కడే ఉంటాడు రవి. మక 1 మీద, పుబ్బ 1 మీద. ఇంకా ఉత్తరా మీద అంటే ఆయన సొంత నక్షత్రం కాబట్టి ఉత్తరా 1 మీద ఉన్నా కూడా ఆ బలం అనేది అలాగే ఉంటుంది. ఉత్తరా 1 2 3 4 మీద యా పాదాల మీద ఉన్నా కూడా ఇంకా ఆటోమేటిక్గా బలం అనేది ఆ విధంగానే ఉంటుంది. అవి ఆ రవి నక్షత్రాలు కాబట్టి సహోదరుల బలం సరిపోయింది. ఇంకా ఎవరుండారు? మాతృస్థానాధిపతి చెప్పేశాం, పుత్రస్థానాధిపతి చెప్పేసాం. ఇంకా కుజుడు రుణరోగ శత్రుస్థానాధిపతి, ఆ లాభస్థానాధిపతి కూడా ఆయన అయినాడు కాబట్టి అది చెప్పేశాం. ఇంకా కలత్ర స్థానం అయిపోయింది. శని అష్టమ స్థానాధిపతి, నవమ స్థానాధిపతి అయిపోయినాడు, అది కూడా చెప్పేశాం. శని లగ్నంలో ఉన్నాడు, ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఎంత బలం అని. ఇంకా గురువు కలత్ర స్థానాధిపతి, జీవన స్థానాధిపతి రెండు అయినా కాబట్టి అదే చెప్పేశాం. లాభస్థానాధిపతి, రుణ శత్రుస్థానాధిపతి అదే కాబట్టి అదే చెప్పేశాం. ఇంకా పుత్రస్థానాధిపతి, వ్యయస్థానాధిపతి రెండు ఒకటే శుక్రుడు కాబట్టి అది కూడా చెప్పేశాం. ఇలా రాసుకుంటారు. ఇంకా రాహుకేతువులు ఉండారు. రాహుకేతువులు ఎక్కడ ఉండాలి? రాహు ఉదాహరణకి ఇక్కడ ఉన్నాడు అనుకున్నాం. రాహు ఇక్కడ ఉన్నాడు, బలం 100% బలం. ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే బలం? అనురాధ 4 మీద కానీ ఇక్కడ ఉంటే రాహుకు పూర్తి బలం అనేది ఉంటుంది. ఎలా? అదేవిధంగా అనురాధ 4 మీద మళ్ళీ ఇక్కడే ఉంటాడు నవాంశంలో. ఇంకా కేతువు, ఇక్కడ కేతువు వస్తాడు ఆటోమేటిక్గా. రాహు అక్కడ ఉన్నాడంటే కేతువు ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి. కేతువు 2 రోహిణి 2 మీద కానీ మళ్ళీ అక్కడే ఉంటాడు కాబట్టి అది బలం. అలా లేదు కేతువు అష్ భరణి కృత్తిక రోహిణి మృగశిర మృగశిర లేదు, రోహిణి 2 మీద ఉంటే కూడా కేతువు చంద్రుడికి కేతువుకి కొంచెం వైరం అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా ఒక కేతువు అనేది ఫెయిల్యూర్ అనుకోవాలి. మిగతా అన్ని గ్రహాలు కూడా 100% సరిపోయినాయి. ఇంకా కేతు మహర్దశ ఏదైనా జరిగినప్పుడు ఒక 7 సంవత్సరాలు ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఇంకా అన్ని దశల్లో రాహు మహర్దశ 16-18 సంవత్సరాలు, ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, శుక్ర మహర్దశ 20 సంవత్సరాలు పుత్రస్థానాధిపతి వాళ్ళకు పుట్టే పుత్రుల వల్ల. ఆ విధంగా పూర్తిగా కూడా అన్ని దశల్లో కూడా ఏ దశలో ఏదైనా వీక్గా ఉండాలంటే ఏది ఉండకుండా మనము గ్రహాలన్నీ ఈ విధంగా వస్తాయన్నమాట. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రవి నుండి శుక్రుడు కానీ బుధుడు కానీ ఇటు కానీ ఇటు కానీ ఉంటారు అంతే. ఇది మనం ఉదాహరణ శాంపుల్ చూపించామే తప్ప గ్రహాలన్నీ ఈ విధంగా ఉండవు ఎవరు కూడా. కానీ కుజుడు అయితే ఉండొచ్చు, శుక్రుడు అయితే ఇక్కడ ఉండడు యాక్చువల్గా. ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇంతే. రవి నుండి 2 రాశులకు మించి అయితే ఉండరు, 1 2 3 రాశి కంటే ఆడికి ఎక్కువ. ఇక్కడైతే ఇక్కడ లేదా ఇక్కడ. బుధుడు కూడా అంతే, రవి ఎక్కడ ఉండాలో రవికి వెనక ముందు వెనక ముందే ఉంటారు. ఎందుకంటే ఈ రవి బుధుడు శుక్రుడు 3 గ్రహాలు కూడా ఒకే నెలలో ఒక నెలకు ఒకసారి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏ నెలలో పుట్టి ఉండాలి, ఎలా ఉండాలంటే వీళ్ళు సెప్టెంబరు అక్టోబరు నెలల్లో పుట్టిన వారికి మాత్రమే రవి బుధుడు శుక్రుడు ఇక్కడెక్కడే ఉంటారు. అదేవిధంగా ఏప్రిల్ 15 నుండి మే 15 వరకు శుక్రుడు రవి వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. బుధుడు శుక్రుడు రవి ఇక్కడ ఉంటారు ఈ మూలల్లో. ఆ విధంగా మనం తెలుసుకోవాలి. అంటే ఏ నెలలో పుట్టినారో దాన్ని బట్టి కూడా మనం పూర్తిగా చూస్తానే తెలుస్తుంది అనమాట, ఏ గ్రహాలు ఎక్కడ ఉంటాయని ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీరు ఇంకా ఒక 10 మందికి షేర్ చేయండి. నేర్చుకోవాలని అనుకుంటే ఎవరైనా కూడా నన్ను సంప్రదించండి. నా నంబర్ 9704458429.